thaman గారు thaman గారు thaman గారు సార్ ఇటు
thaman గారు, thaman గారు ఇక్కడ sir.
Sir good morning sir, బాగున్నారు సార్?
బాగున్నా సార్, మీరు ఎలా ఉన్నారు సార్? ఇది ఇప్పుడు చాలా సినిమాలు ఏంటంటే చాలా ప్రొడ్యూసర్లు కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్ల బిజీ షెడ్యూల్స్ వల్ల పోస్ట్ పోన్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మీరేంటారంటే సంక్రాంతికి ఆల్రెడీ రెండు సినిమాలు ఉన్నాయి మీకు, రెండు బిగ్ సినిమాలు. అలాంటిది ఇప్పుడు పుష్ప టూ కూడా ఎత్తుకున్నారు. అసలు ఎక్కడ టైం సరిపోతుంది ఇవన్నీ?
నేను ఒక పార్ట్ సార్ పుష్ప టూలో, మొత్తం బాధ్యత తీసుకోలేకపోయాను. ఎందుకైతే చాలా పెద్ద సినిమా అది అండ్ టూ మచ్ బిజినెస్లీ ఇన్వాల్వ్డ్. మన ప్రొడ్యూసర్స్ని దృష్టిలో పెట్టుకోవాలి, మనం ఛాలెంజ్గా తీసుకోవచ్చు కొన్ని విషయాలు, బట్ అట్ సేమ్ టైం మనం భయపడాల్సిన విషయాలు చాలా ఉంటాయి. పదిహేను రోజుల్లో మనం ఎలా మొత్తం సినిమా కంప్లీట్ చేయగలం? చాలా గొప్ప సినిమా, నిజంగా నేను సినిమా చూశాను, చాలా గొప్ప సినిమా. బట్ నేను ఒక పార్టీ చేయగలిగాను, అది డైరెక్టర్ గారు హీరో గారు చాలా హ్యాపీ అండి. అంతే
అసలు మీ అసలు మీరు అంటే మీరు ధైర్యంగా చేసేస్తున్నారు, మీ ప్రొడ్యూసర్స్ని కూడా ధైర్యంగా ఉంచుతున్నారు. అది బ్యూటీ ఆఫ్ this film.
అంతే కదండి, ప్రొడ్యూసర్స్ అనేవాళ్ళు మనకి మదర్స్ లాగా, వాళ్ళ they are like so important. వాళ్ళు లేకుండా మన ఇండస్ట్రీ ఎలా జరుగుతుంది? వాళ్ళకి రిలీజ్ డేట్స్, వాళ్ళకి ఎన్నో లాజిస్టిక్స్ ఉంటాయి, దానికి తగినట్టు మనం పనిచేయాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. So always I'm on the producer side అండి. సో వాళ్ళు ఎలా వాళ్ళు సినిమా రిలీజ్ చేయాలనుకుంటున్నారో I try to give them confidence and అది నా భుజాల మీద వేసుకుని I try to finish my on time అండి.
Thank you అండి, looking forward.
Thank you sir, thank you sir.
Thaman గారు, thaman గారు, ఇప్పుడు అందరి మీద మీ దృష్టి ఉంది, మీ మీదే ఉంది అందరి దృష్టి, అందరి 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 దృష్టి మీ మీదే ఉంది.
చెప్పండి,
ఎలాంటి అవుట్పుట్ రాబోతోంది,
అందరి దృష్టి ఉందో లేదో మీ దృష్టి అయితే ఉంది. చెప్పండి.
ఎలాంటి అవుట్పుట్ రాబోతోంది మీ దగ్గర నుంచి?
bobby చాలా గొప్ప సినిమా తీశారు. నేను నా ఐదో సినిమా బాలయ్య గారితో.
thaman అడిగే
నేను
పుష్ప టూలో మీ
పుష్ప నేను అది వినలేదు, మీరు ఏదో పొంగల్ ఏదో తిన్నట్టున్నారు, మింగేస్తున్నారు మీ. అవునా, లేట్గా వచ్చారు? బ్రేక్ఫాస్ట్ వెళ్దామా? అది కాదు సార్, లేదు సార్, పుష్ప టూ నేను ఆల్రెడీ చెప్పాను. I'm just one part of the film sir. చాలా మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా వర్క్ చేస్తున్నారు, I'm just one part. But output అయితే అదిరిపోయింది సినిమా, ఇది మామూలుగా లేదు. సో నేను సినిమా చూసాను, ఎడిటింగ్ రూమ్లో నేను చూసిన ఒక ఒక సినిమాలో ఒక ఇంత హై ఇచ్చింది పుష్ప టూ, నాకు చాలా హై ఇచ్చింది. నేను చాలా ట్రూగా ఉన్నాను, నా వల్ల చేయగలిగాను, చేశాను సార్, అంతే.
thaman గారు thaman గారు thaman గారు thaman గారు ఇక్కడ హాయ్ హాయ్.
bobby all the best sir.
బీజిఎం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది, బీజిఎం చాలా బాగుంది. అండ్ naga vamsi గారు రీసెంట్గా ఒక ట్వీట్ వేశారు, బాలకృష్ణ గారి సినిమాకి తమన్నా ఎందుకు ఉండాలో రేపు చూస్తారు అన్నట్టు. సో అది తెలుస్తుంది. అండ్ బాలకృష్ణ గారు అనగానే మీకు ఒక పూనకం వచ్చేస్తుంది, ఒక వైబ్ వస్తుందా? అంటే
బాలకృష్ణ గారు అంటే కాదు, నేనంటే.
సో
<laughs> ఆన్సర్ వచ్చిందా?
తమ్
లేదు, మీ ఆన్సర్ చెప్పండి.
నేను మా
ఆయన ఆన్సర్ చెప్పారు.
thaman.
సినిమా సినిమా అడుగుతుందో అది డెఫినెట్గా చేసేస్తాం బ్రో, అది అంతే. సో అది బాలకృష్ణ గారు, అది ఆయన పెట్టుకున్న నమ్మకం చాలా గొప్పది. ఆయన అసలు ఆయన బ్లైండ్గా is believing. ఆరు సినిమాలు చేస్తున్నాను బాలకృష్ణ గారితో, సిక్స్ ఫిల్మ్స్ చేసేసాను. The kind of happiness I get because ఆయన అంతే, is very very, ఆయన అంత పిల్ల చిన్న పిల్లగాళ్ళలా ఉంటారు బ్రదర్. నా స్టూడియోకి వస్తే he will be like kid, like చిన్న పిల్లలాగా ఎంజాయ్. సో ఆ ట్రస్ట్ని ఎలా తీసుకెళ్ళాలి పైకి అనేది. సో నా ఈరోజు డాకు అయిపోయిన తర్వాత మళ్ళీ we have Akhanda two also. So it's ఇంకా అంతే, massive bro, it's going to be massive అంతే.
Bobby గారు.
అటు డాకు మహారాజ్కి సంబంధించి
ఒక్క నిమిషం, నెక్స్ట్ రెండు ఫంక్షన్లకి నువ్వు రాక వదిలితే కథ చెప్పేస్తావు.
నో.